పత్రికా ప్రతి ఒక్కరికి పేరు నమస్కారములు ధన్యవాదములు జయశ్రీరాములు మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎలక్షన్ లో పట్టుభద్రులు కానీ టీచర్స్ ఎమ్మెల్సీ కానీ విజయ్ డంగా ఎందుకు మోగించిన కూడా చెప్తాం మేము అబ్బద్దాలు చెప్పి ఆరు కాదు అరవై ఆరు పథకాల పేరు చెప్పి దొంగ నాటకాలు చేసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్న కాంగ్రెస్కి కరెక్ట్ బుద్ధి చెప్పారు అటువంటి వాళ్ళు ఆలోచన చేయండి ఇప్పటికైనా కానీ మీరు మారండి ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ఏమై ఇచ్చిండ్రో అవి ఇచ్చేయండి దర్శించండి లేకుంటే మీకు గల్లి గల్లిలా మేము ఎదిరిస్తాం ఖండిస్తాం ఇప్పుడు వచ్చిన ఈ కాషాయ దళము ఎప్పుడైతే స్థానిక ఎన్నికలు వస్తాయో బరాబర్ రుద్రమండల కూడా ప్రతి వార్డు నుంచి జిల్లా జిల్లా దాకా గెలిపించి తీరుతాం గెలు గెలిపిస్తాం కూడా మొన్న జరిగిన ఎన్నికల్లో విషయంలో కాంగ్రెస్ వాళ్ళు కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టారు అయినా గాని కాషాయ దళంకు ఓటేసిర్రు గుర్తుపెట్టుకోండి ఇప్పటికైనా మిగతా ఉన్న కార్యకర్తలారా మిగతా పార్టీలో కార్యకర్తలారా ఇప్పటికీ ఆలోచన చేయండి బీజేపీ పార్టీ ఇప్పుడు దేశంలో కాదు ప్రపంచంలో నెంబర్ వన్ స్థాయికి ఎదిగింది కాబట్టి దయచేసి మీరు కూడా పార్టీ మారి మా దగ్గర మీరు మేమేం నిజాయితీ నిరుకుం లేకుండా పరిపాలిస్తాం అనేది మనవి చేసుకుంటున్నాను ఇంకో విషయం కూడా చెప్తుందా ఇంకోటి ప్రతి ఒక్క కార్యకర్త దాదాపుగా పద్నాలుగు వేల మంది కార్యకర్తలు తన జేబులో డబ్బులు పెట్టుకొని ఖర్చు చేసుకునే తప్పగానే పార్టీ డబ్బు ఇవ్వకుండా గానీ నిలవాటి పనిచేసినటువంటి కార్యకర్తలకు కూడా ప్రతి ఒక్కరికి పాదాభివందనం చేస్తున్నాం మా కార్యకర్తలకు కూడా పార్టీ గౌరవిస్తుంది మరియు ఈ ఓట్లు వేసినటువంటి పట్టపత్రులు కానీ టీచర్స్ గాని తపస్సు గాని చాలా మంది టీచర్స్ ఇంత పియాటోలు కూడా మాకేసినటువంటి ఘనత ఇలా బీజేపీకి మాకే దక్కుతుంది వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ రానున్న ఎన్నికల్లో రుద్రు మండల్లో ఖచ్చితంగా అన్ని స్థానాలకు మేము పోటీ చేస్తాం గెలిచి తీరిస్తాం దమ్ముంటి ఇంకోటి చెప్తున్నాం మొన్న ఒక్కరు వాక్యం చేస్తున్నారు మొన్న రుద్ర సారీ భోజనంలో వాళ్ళు అది మీకు దమ్ముంటే ఎంఐఎం ఆడగా ఇలా రుద్రుల వచ్చి పోటీ చేయాలి మీ చూపిస్తాం బరాబరి మీ నిలబడి మీ నిలబడతామని మేము కోరుకుంటున్నాం బాబరి గెలుస్తాం ప్రతి మేము అనుకున్న దానికి మోడీ అనుకున్న ఆశయాలకు మేము ప్రతిఘటిస్తాం ప్రతిది గౌరవించి ఆయనకు ఈ ఈ గెలుపు అంకితం చేస్తున్నాం